చేస్తున్నావా? ఈ అబ్బాయి ఏం పేరు?
వాసుదేవ్ సార్.
వాసుదేవ్. ఈరోజు పెద్ద తాటిపూడిలో నా సాక్ష్యం విని వెతుక్కుంటూ వచ్చాడు. అన్న, మీ సాక్ష్యం చాలా బాగుందని. మరొకసారి పేరు చెప్పు.
వాసుదేవ్.
వాసుదేవ్ కోసం అందరూ ప్రార్థన చేయండి. ఈ వీడియో నేను ఖచ్చితంగా యూట్యూబ్లో అప్లై చేస్తాను.
ఈ యవ్వనస్తులు మారాలి.
వీరు బహుబలంగా చూడండి, సామెతల్లో 7వ వచనంలో ఉంది, 24లో, నా కుమారుడు చెవి యొగ్గెనమాట. ఈ కుమారుడు ఈరోజు చెవి యొగ్గాడు కనుక దేవుడు ఖచ్చితంగా రక్షించుకున్నాడు. ఇతను రక్షణ కొరకు, వీరి కుటుంబం కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇలాంటి యవనస్తులు అనేక రకాల ఆత్మలు ఆయన సన్నిధిలోకి రావాలి. ఇతను యథార్థంగా బ్రతుకుతూ 10 మందికి సువార్త చెప్పే వ్యక్తిగా బిడ్డ ఉండాలి. ఈ బిడ్డని నేను మీ అందరి సమక్షంలో ప్రార్థన చేస్తున్నాను. ఈ బిడ్డని, కుటుంబాన్ని దేవుడు బహుబలంగా దీవించును గాక, రక్షణ కలుగును గాక. నువ్వు వెళ్తుండగా వస్తుండగా దేవుడు నిత్యము కాపాడుతూ ఉంటాడు. నువ్వు ఆయన తలుచుకున్నాడు ఎప్పుడు కూడా నీకు కావాల్సినవన్నీ ఆయన చేస్తాడు. ఆయన కోసం బ్రతికి ఇప్పుడు దేవుని కృపలో ఉన్నాడు. యేసయ్య, ఈ బిడ్డను దీవించండి. వీరిని, వీరి కుటుంబాన్ని దీవించి అన్ని విషయాల్లో సహాయం చేయండి. వీరి అక్కర్లన్నీ తీర్చండి. ముఖ్యంగా రక్షణ ఇవ్వండి. వీరిని, వీరి కుటుంబాన్ని దీవించి అన్ని విషయాలు రాకపోకలను కాచి కాపాడుతూ, అన్ని విషయాల్లో కాపాడుతూ, రక్షిస్తూ, పోషిస్తూ, ఆదుకుంటూ నీ కృపలో నడిపించండి. ఈ బిడ్డ హృదయాన్ని తెరిచినందుకు వందనాలు. నీకే మహిమ తండ్రి. యేసు నజరేయుడి నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరూ కూడా ఈ అబ్బాయి కోసం ప్రార్థించండి, వీరి కుటుంబం కోసం ప్రార్థించండి. ఈ అబ్బాయి ద్వారా అనేక రకాల ఆత్మలు దేవుడి సన్నిధిలోకి రావాలి. God bless you all. Praise the Lord చెప్పు. Praise the Lord.